Hi, welcome back to our Sranikshi vlogs. Thumbnail చూసే ఉంటారుగా, ఈపాటికి వీడియో దేని గురించి అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. అవునండి, thumbnail ఎలా ఎడిట్ చేయాలి, ఎడిట్ చేసిన thumbnailని వీడియోకి ఎలా యాడ్ చేయాలి అనేదే ఇప్పుడు ఈ వీడియో. అయితే చాలా వరకు కొందరు thumbnail ఒకటి ఉంటుంది, లోన్కి వీడియో వెళ్ళి చూస్తే వేరొకటి ఉంటుంది, కంటెంట్ అనేది మారిపోతుంది. అలా ఎప్పుడు పెట్టకూడదండి. మనం ఏ కంటెంట్ అయితే చేస్తున్నామో అదే కంటెంట్ మీద thumbnailని ఎడిట్ చేసుకోవాలి. లేదంటే వ్యూయర్స్కి కొంచెం చిరాగ్గా ఉంటుంది. ఏంటి thumbnail చూసి వీడియో ఓపెన్ చేస్తారు, తీరా ఓపెన్ చేశాక లోన్ కంటెంట్ సెపరేట్గా ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. కాబట్టి మనం చేసిన కంటెంట్కి తగ్గట్టుగానే మన thumbnail అనేది ఎడిట్ చేసుకోవాలి. అయితే ఈ thumbnail edit చేయడానికి నేనైతే thumbnail maker అనే యాప్ని ముందుగానే ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేసుకుని ఉంచుకున్నాను. మీరు కూడా యాప్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఉంచాను. ఫ్రంట్ పేజ్ ఎలా ఉంటుంది, క్రియేట్ కింద చూసారుగా templates, create search my design అని. సెర్చ్లోకి వెళ్తే అంటే మనం దేని రిలేటెడ్ అనేది ఫుడ్, ట్రావెల్, టెక్నాలజీ ఇలా ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ తీసుకుంటా. ఫుడ్కి అయితే ఇలా వచ్చే చూసారు కదా. ఇక్కడ డైమండ్ సింబల్ ఉన్నవి మనం ఏంటంటే అవి అమౌంట్తో కొనుక్కోవాల్సినవి. ఇలా డైమండ్ సింబల్ లేనివి ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట డైరెక్ట్గా. లేదు అంటే మనం డైరెక్ట్గా క్రియేట్ చేసుకుందాం అనుకుంటే thumbnail ఇక్కడ చూసారుగా thumbnail అని, ఇందులో కలరు, గ్రేడియంట్, యూట్యూబ్ thumbnail ఇవన్నీ కూడా ఇంకా అమౌంట్తో కొనుక్కోవాల్సినవి. కలర్ ఇందులో ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకుందాం. చూసారు కదా, యాడ్ టెక్స్ట్, టెక్స్ట్ ఇచ్చుకుందాం. ఏంటి టెక్స్ట్ ఏంటి, నేను ఇప్పుడు ఈ వీడియోకి చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ thumbnail edit చేయటం ఎలా చూసారుగా, thumbnail edit చేయటం ఎలా. ఇక్కడ పైన టిక్ మార్క్ ఉందిగా, దానిపై క్లిక్ చేస్తే ఆటోమేటికల్లీ ఇక్కడ కిందన సైజు పెంచుకోవాలనుకుంటే ఇలా ప్లస్ ఎం, లేదా తగ్గించాలనుకుంటే మైనస్. పొజిషన్ అంటే పైన ఉండాలా కిందన ఉండాలా, ఇలా లేదనుకుంటే మనం డైరెక్ట్గా ఫింగర్తో పెట్టేసుకోవటం బెటర్ ఆప్షన్.
ఫాంట్ అంటే మన స్టైల్ ఫాంట్ ఏ స్టైల్లో కావాలి మనకి అనేది. ఇలా స్టైల్ మనకి ఏ స్టైల్లో కావాలనుకుంటే అది. కొంచెం నేను వాల్నట్గా పెట్టాను. థీమ్ ఇక్కడ మనం ఆల్రెడీ ఉన్న కలర్కి ఇది ఇంకా డార్క్గా ఉంటే బ్రైట్గా కనిపిస్తుంది. నాకు థీమ్ కంటే డైరెక్ట్గా కలరే బెటర్ ఏమో అనిపించింది. చూసారా, thumbnail edit చేయటం ఇలా. నెక్స్ట్ ఏంటి, thumbnailని వీడియోకి ఎలా యాడ్ చేయాలి. పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం.
ఇక్కడ యాడ్ ఇమేజ్లకు వెళ్ళాలి. వెళ్ళి ఆటోమేటికల్లీ మనం ముందుగానే ఫొటోస్ తీసుకుని ఉంచుకుంటాం కదా, అందులో ఏదో ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను తీసుకుంటున్నాను. ఇది బ్యాక్ సైడ్ వైట్గా వాల్ ఉండటం వల్ల బ్యాక్ సైడ్ ఏమీ లేదు కాబట్టి ప్రాబ్లం లేదు. ఓకే, మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ ఇంకో ఫోటో తీసుకుని బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలనుకుందాం అనుకోండి. చూసారుగా బ్యాక్గ్రౌండ్ ఉంది. ఇది రిమూవ్ చేయాలనుకుంటే ఇక్కడ కిందని చూసారా రీప్లేస్ ఎరేజ్ అని ఎరేజ్ ఆప్షన్లోకి వెళ్ళాలి. ఇందులో ఏఐ రిమూవల్ అని ఉందిగా, కాకపోతే ఇది మనం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది, మంత్లీ లేదంటే వీక్లీ, ఇయర్లీ ఇలా. చూసారుగా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోయింది, ఇలా ఉంటుంది. ఇదిగోండి అమౌంట్ అడుగుతుంది. ఇలా లైఫ్ టైం అయితే 2299, ఇయర్, మంత్ అండ్ వీక్ ఇలా అమౌంట్. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మనం అమౌంట్తో బై చేసుకోవచ్చు. నేనైతే తీసుకోవట్లేదండి, ఫ్రీగా నార్మల్గా ఫోటో తీసుకున్నప్పుడే కొంచెం బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా చూసుకుని తీసుకుంటున్నాను. సో చూసారుగా ఇలా తీసుకుని పెట్టాను. అప్పుడే నేను అమౌంట్ పర్చేజ్ చేయాలనుకోవట్లేదు. ఇక్కడ గ్రాఫిక్స్, ఇక్కడ మనం ఇంకా ఏమైనా ఎక్స్ట్రా యాడ్ చేయాలనుకుంటే చూడండి పైన కోట్స్, ఐకాన్స్, ఇలా ఇంకా ఫీమేల్ మోడ్, ఏమైనా మనకి ఇంట్రెస్ట్ ఉండి ఏమైనా యాడ్ చేయాలనుకుంటే ఇమోజెస్ పెట్టుకోవచ్చు.
ఇక్కడ చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. ఈ యాప్ వల్ల చాలా యూజ్ ఉంది. అంత ఇంకా thumbnail అంతా కూడా ఒకే దగ్గర మనం ఎడిట్ చేసుకోవచ్చు, వేరే వేరే దగ్గరికి వెళ్ళవసరం లేదు. ఫోటో బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయడానికి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళి, టెక్స్ట్ యాడ్ చేయడానికి వేరే దగ్గరికి వెళ్ళవసరం లేదు, అంతా ఒకే దగ్గర చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నాకు ఖాళీగా ఉందనిపిస్తుంది కాబట్టి ఇక్కడ ఏదో ఒక టెక్స్ట్ రాసి పెట్టాలనుకుంటున్నాను. ఈ ఒక్క వీడియోతో మీ సందేహాలన్నీ తీరుతాయి. ఇలా ఇచ్చుకున్నాను కదండి. ఇలా thumbnail ఇలా మనం రెడీ చేసుకోవచ్చు. చేసుకుని ఇలా సేవ్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా మన గ్యాలరీలో ఇది సేవ్ అవుతుంది. దీన్ని మన వీడియోకి ఎలా యాడ్ చేయాలంటే, గ్యాలరీలో ముందుగా మనం ఏదో అనుకుంటాంగా, ఒక వీడియో షూట్ చేస్తాం కదా, ఆ వీడియోని ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపించడం కోసం మాత్రం నేను అప్లోడ్ చేయను. జస్ట్ ఇదేదో ఉంది, ఈ వీడియో ఉంది కదండి, ఇలా యూట్యూబ్లో ఇలా అప్లోడ్ చేస్తాం కదా, ఇలా వస్తుంది. ఇలా నెక్స్ట్కి వెళ్తాంగా. ఇక్కడ పైన చూసారా పెన్సిల్ సింబల్ ఉందిగా, ఈ పెన్సిల్ మార్క్ దగ్గరికి వెళ్ళి మనం ఇప్పుడు రెడీ చేసుకున్నది ఆల్రెడీ గ్యాలరీలోకి వచ్చింది కదా thumbnail, దాన్ని ఇలా క్లిక్ చేసి డన్ చేస్తే ఆటోమేటిక్గా చూసారుగా ఆ వీడియో పైన ఇలా వచ్చేస్తుంది. దీన్ని మనం డైరెక్ట్గా అప్లోడ్ చేసుకోవచ్చు. నేనైతే అప్లోడ్ చేయట్లేదు, జస్ట్ మీకు చూపించడం కోసం అలా. Okay friends, thank you.